2025వ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అనేది మనకి ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే మనకి స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వాసనామ సంవత్సరం దక్షిణాయనము శరద్ ఋతువు ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి తిథి సోమవారంతో స్టార్ట్ అవుతుందండి. 22 సెప్టెంబర్ 2025వ తారీఖు నుంచి మనకి దసరా శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఆశ్వయుజ శుద్ధ దశమి గురువారము 2 అక్టోబర్ 2025 తోటి శరన్నవరాత్రులు అయితే ముగియనున్నాయండి. అయితే మనకి దసరా ఉత్సవాలు ప్రతి ఏటా కూడా 10 రోజులు జరుగుతాయి. బట్ ఏంటంటే ఈసారి చాలా ప్రత్యేకంగా 2025వ సంవత్సరం ప్రత్యేకంగా 11 ఏళ్ళకి జరుగుతున్నాయండి. ఇది తిథి మార్పు వలన మనకి ఆ అమ్మవారు 11వ అవతారంలో భక్తులకు ఇలా దర్శనమిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ కారణం చేతనే మనకి ఈ సంవత్సరం 11 రోజుల పాటు కూడా 11 అవతారాలలో ఆ అమ్మవారు అయితే దర్శనం ఇవ్వనున్నారు. ఈ సంవత్సరం ఆ నూతన అలంకారం ఏంటండి, ఏ రోజున, దాంతోపాటు మనం ఏ రోజు ఏ అలంకారంతో ఆ అమ్మవారి దర్శనమిస్తారు అనేటువంటి విషయాలను కూడా మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజు ఆశ్వేత శుద్ధ పాడ్యమి 22 సెప్టెంబర్ 2025 సోమవారం అండి. ఈ రోజున మనం ఆ అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరించుతారండి. దసరా నవరాత్రుల్లో రెండవ రోజు ఆశ్వేజ శుద్ధ విధి అండి. 23 సెప్టెంబర్ 2025 మంగళవారం రోజునండి. ఈ రోజున ఇంద్రకీలాద్రి పైన ఆ అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరిస్తారు. దసరా నవరాత్రుల్లో మనకి మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తది అండి. 24 సెప్టెంబర్ 2025 బుధవారం రోజున ఆ అమ్మవారిని ఇంద్రకీలాద్రి పైన ఈ రోజున శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించడం అయితే జరుగుతుంది. శరన్నవరాత్రి ఉత్సవాలలో నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి 25 సెప్టెంబర్ 2025 గురువారం అండి. ఈ రోజు ఇంద్రకీలాద్రి పైన మనకి ఆ అమ్మవారిని కాత్యాయని దేవి అలంకారంలో అలంకరిస్తున్నారండి. ఇక్కడ మనకి ఇంకొక విషయం, ప్రత్యేకమైన విషయం ఏంటంటే 10 సంవత్సరాలకు ఒకసారి తిథి మార్పు వలన మనకి ఆ అమ్మవారు 11 అవతారాలలో దర్శనమిస్తారండి. అదే ఈ సంవత్సరం కాత్యాయని దేవి రూపంలో ఆ అమ్మవారు ప్రత్యేకంగా దర్శనమివ్వడం అయితే జరుగుతుందండి. ఇలా 10 ఏళ్లకు ఒకసారి 11 అవతారాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ అలంకారమే మనకి 2025వ సంవత్సరంలో నూతన అలంకారం అండి. ఇదండి మనకి శరన్నవరాత్రుల్లో దసరా శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి తదుపరి పంచమి అండి. 26 సెప్టెంబర్ 2025 శుక్రవారం రోజున ఈ రోజు ఇంద్రకీలాద్రి పైన ఆ అమ్మవారు మహాలక్ష్మీదేవి స్వరూపంలో ఇస్తారండి. దసరా శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి తదుపరి షష్ఠి 27 సెప్టెంబర్ 2025 శనివారం అండి. ఈ రోజున ఇంద్రకీలాద్రి పైన ఆ అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో దర్శనమిస్తారు.
దసరా శరన్నవరాత్రుల్లో 7వ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి. నెక్స్ట్ తర్వాత ఏంటంటే సప్తమి 28 సెప్టెంబర్ 2025 ఆదివారం. ఈ రోజున ఇంద్రకీలాద్రి పైన ఆ అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనం అయితే ఇస్తారు. దసరా శరన్నవరాత్రుల్లో మనకి 8వ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి అండి. నెక్స్ట్ తర్వాత అష్టమి 29 సెప్టెంబర్ 2025 సోమవారము. ఈ రోజున మనకి ఇంద్రకీలాద్రి పైన ఆ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రోజున మూలా నక్షత్రం అండి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి మధ్యాహ్నం 3:30 నుంచి 4:30 మధ్య టైంలో మాత్రము మనము దర్శనం చేసుకోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వస్తారు కాబట్టి ఆ టైంలో దర్శనం అనేది కొంచెం రెడ్యూస్ చేసుకుంటే దాన్ని బట్టి మనం దర్శనానికి వెళ్ళేది గుర్తుపెట్టుకుని వెళ్తే ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అండ్ ఈ రోజున పిల్లలకి చాలామంది అక్షరాభ్యాసం చేయించుకుంటారు, చేయించుకుంటే చాలా మంచిది కూడా. దసరా నవరాత్రుల్లో 9వ రోజు ఆశ్వేజ శుద్ధ అష్టమి 30 సెప్టెంబర్ 2025 మంగళవారం రోజు అయితే వచ్చిందండి. ఈ రోజున దుర్గాష్టమి. ఇంద్రకీలాద్రి పైన ఆ అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారండి. దసరా శరన్నవరాత్రుల్లో 10వ రోజు అండి ఆశ్వయుజ శుద్ధ నవమి 1 అక్టోబర్ 2025 బుధవారం రోజున మనకైతే వచ్చింది. ఈ రోజున ఇంద్రకీలాద్రి పైన దుర్గాదేవి అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని అలంకారంలో దర్శనమివ్వడం అయితే జరుగుతుంది. దసరా శరన్నవరాత్రుల్లో 11వ రోజండి ఆశ్వయుజ శుద్ధ దశమి 2 అక్టోబర్ 2025 గురువారం రోజున మనకైతే వచ్చింది. మనకి ఈరోజు విజయదశమి అండి. ఇంద్రకీలాద్రిపై ఆ అమ్మవారిని రాజరాజేశ్వరి అలంకారంలో దర్శనమైతే ఇస్తారు. మనకి ఈ విజయదశమి రోజున ఉదయం 9:30 అయితే మహాపూర్ణాహుతి కార్యక్రమం అయితే చేస్తారండి. దీంతో దసరా ఉత్సవాలు అయితే ముగుస్తాయి. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 5 గంటలకి పవిత్ర కృష్ణానది యందు హంస వాహన తెప్పోత్సవం అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మనము ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే దసరా శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనం తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అయితే మనకి ఆలయ దర్శనం ఉంటుందండి. తెలుసుకున్నారు కదండి, మనకి 2025వ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రి పైన ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నూతన అలంకారాలు అనేటువంటి విషయాలు తెలుసుకున్నాం కదా. మిగిలిన నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా మనం ఎలా పూజలు చేసుకోవాలి నవరాత్రుల్లో ఇవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తానండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా ఛానల్ని